హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి pesarattu upma అండి. చాలా క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. ఇందులోకి మనం తొక్క పెసరపప్పు ఇక్కడ 2 గ్లాసుల వరకు తీసుకుందాం. నార్మల్ పెసలైనా తీసుకోవచ్చు, ఏమైనా పర్లేదు. ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసుకుందాం. ఈ బియ్యం వేయడం వలన మనకి క్రిస్పీగా వస్తాయండి పెసరట్లు అనేవి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి వాష్ చేసేసుకుని మనకి ఈ పప్పు అంతా మునిగే వరకు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసుకుని ఒక 6 అవర్స్ వరకు నానబెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 6 అవర్స్ పక్కన పెట్టేద్దాం. 6 అవర్స్ అయిపోయిన తర్వాత ఒకసారి చూద్దాం. మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసేసుకుని మనం మిక్సీ చేసేసుకుందాం. ఇలా వాటర్ అంతా తీసేసి మిక్సీలోకి పెట్టేసుకుందాం. చిన్న ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం తీసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసేసుకుని మిక్సీ చేసుకుందాము. మరీ మెత్తగా అవసరం లేదండి, జస్ట్ బరక బరకగా ఉన్నా పర్లేదు. చూసారు కదా, ఈ విధంగా కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ వేసి మరీ దోశ బ్యాటర్లా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. ఒక 1.5 టీ స్పూన్ పట్టిందండి నాకు ఇక్కడ సాల్ట్. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. కావాలనుకుంటే జీలకర్ర మనం pesarattu పైన వేసుకోవచ్చండి, అంటే మా పిల్లలు అలా తినరు. సో ఇలా ఇందులోనే కలిపేసి వేస్తున్నాను. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి పెసరట్టులోకి ఉప్మా రెడీ చేసుకుందాం. ఇక్కడ ఉప్మా కోసం ప్యాన్ పెట్టేసుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పల్లీలు కానీ ఏమీ వేయట్లేదండి, జస్ట్ సింపుల్గానే చేస్తున్నాను ఉప్మా అయితే. ఇలా పెసరట్లో ఒక మరి హెవీగా ఉన్నా పెద్ద బాగుండదు టేస్ట్ అయితే. సో ఇలా పచ్చిమిర్చి, ఒక కరివేపాకు కొంచెం, ఒక చిన్న సైజు ఆనియన్ ఇలా స్లైసెస్లా కట్ చేసి వేసుకుందాం. ఈ ఆనియన్ జస్ట్ మెత్తబడితే సరిపోతుందండి, మరీ ఫ్రై అవసరం లేదు. ఉప్మాలోకి కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసేసుకుని మనం కలిపేసుకుందాం. మనకి రుచికి తగ్గట్టుగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుని కలిపేసుకుందాము. ఇలా మూత పెట్టేసి ఒకసారి మగ్గించుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఈ గ్లాస్లోకి తీసుకుందాం అంతా కూడా కొలతలు. ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకొని మరిగించుకుందాం. ఇక్కడ ఒక గ్లాసు బొంబాయి రవ్వకి ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. 1:2 రేషియోలో తీసుకోవాలి. ఒకసారి మన సాల్ట్ చెక్ చేసుకుందాం. నాకు కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం వేస్తున్నా. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని మరిగించేసుకుందాం.
చూడండి, వాటర్ మరిగిపోయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ గ్లాసు బొంబాయి రవ్వ కూడా స్లోగా వేసుకుందాం. ఇలా గరిటెలతో తిప్పుతూ వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కడతాయి. సో ఇలా కలుపుకుంటూ ఒకసారి చూడండి, అప్పుడే దగ్గరికి పడిపోయింది కదా. ఇలా కొంచెం ఇలా స్మూత్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే మరీ గట్టి పడిపోతుంది. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం పెసరట్లు వేసేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టేసి ఇలా ఆనియన్తో కానీ టిష్యూతో కానీ ఆయిల్ అప్లై చేసి మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టూరు. హీట్ అయిపోయింది కదండి, ఒకసారి చూద్దాం. ఒక 2-3 గరిటెల వరకు మనం పప్పుని తీసుకుని వేసుకుందాం. ఇలా పిండిని తీసుకుని మనం ఎంత కావాలనుకుంటే అంత పెద్ద దోశ వేసుకోవచ్చు, సారీ pesarattu. ఇలా వేసేసుకుని మనం బాగా ఒక చుట్టూరు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం కావాలనుకుంటే వెన్నని కూడా వేసుకోవచ్చండి. మా అత్తయ్య గారు అయితే వెన్నని వేస్తారట. ఇక్కడ నేనైతే ఆయిలే వేస్తున్నాను. ఇలా రెండు సైడ్లు ఒకసారి బాగా కాలనిచ్చి మనం ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం ఆనియన్ కట్ చేసినవి వేసుకుందాం. అలానే అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుందాం. లైట్గా వేసేసుకుని మనం ఆల్రెడీ ఉప్మా రెడీ చేసుకున్నాం కదండి. ఒక 1 స్పూన్ వరకు, 1 గరిటె వరకు వేసుకుని ఇలా ఒకసారి దోశ అంతా స్ప్రెడ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా పైన క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది. మనం ముందుగా రైస్ వేసుకున్నాం కదా, దానివల్లనే చాలా టేస్టీగా వస్తాయండి. అది కూడా మీ ఇష్టం, స్కిప్ చేసేయాలనుకుంటే చేసేయచ్చు. పెద్ద నెక్స్ట్ వచ్చేసి వేరేది కూడా వేసి చూద్దాము. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం 2 సైడ్స్ కాలనిచ్చేయాలి. చాలా టేస్టీగా ఉంటాయండి pesarattu upma అయితే మాత్రం. మా చిన్నతనంలో మేము వీక్లీ వన్స్ అయినా మేము చేసుకునే వాళ్ళం ఈ రెసిపీని. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మా చిన్నతనంలో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి 2 గరిటెల వరకు వేసుకుందాము ఉప్మా. చూసారు కదండి, బాగా కాలింది కదా. అంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే pesarattu upma రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ గాయస్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి guys. Thank you for watching. చూడండి ఎంత టేస్టీగా వచ్చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.